tenali Burripalem రోడ్లోని శ్రీ మహాత్మా సేవాశాంతి ఆశ్రమం ఫస్ట్ ఫ్లోర్ బిల్డింగ్ పైన సెకండ్ ఫ్లోర్ బిల్డింగ్ నిర్మాణంకు దాత డాక్టర్ కత్తుల సాంబశివరావు ముందుకొచ్చారు. ఇందుకు ఆశ్రమ వ్యవస్థాపకులు వజ్రాల రామలింగాచారి ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. బుర్రిపాలెం రోడ్లోని శ్రీ మహాత్మా సేవాశాంతి ఆశ్రమం చేపడుతున్న సేవా కార్యక్రమాలను దృష్టిలో ఉంచుకొని కటవరంకు చెందిన డాక్టర్ కత్తుల సాంబశివరావు ఆయన సతీమణి ధనలక్ష్మితో ఆశ్రమాన్ని సందర్శించారు. ఈ సందర్భంగా ఆశ్రమంలో ఉంటున్న వృద్ధులకు నాలుగు బస్తాల బియ్యం, కందిపప్పు, నిత్యావసర సరుకులను వారు అందజేశారు. తదనంతరం బిల్డింగును పరిశీలించిన డాక్టర్ కత్తుల సాంబశివరావు, ధనలక్ష్మి దంపతులు బిల్డింగ్ సెకండ్ ఫ్లోర్ నిర్మాణంకు తమ సహకారాన్ని అందిస్తామని ప్రకటించారు. తద్వారా ఎక్కువ మంది వృద్ధులకు సేవలందించడానికి వీలు కలుగుతుందని చెప్పారు. ఈ వృద్ధులను చూస్తుంటే తమ తల్లిదండ్రులు గుర్తుకొస్తున్నట్లు చెబుతూ భావోద్వేగానికి లోనయ్యారు. ఆశ్రమ నిర్వాహకులు వజ్రాల రామలింగాచారి మాట్లాడుతూ గతంలో అనేక పర్యాయాలు నిత్యావసర సరుకులు వితరణ చేశారని, ఫస్ట్ ఫ్లోర్ కిటికీలు ఏర్పాటు చేసి వర్షం నుండి ఇబ్బందులు తొలగించిన విషయాన్ని ఈ సందర్భంగా ఆయన గుర్తు చేశారు. ఈ సహకారాన్ని అందిస్తున్న డాక్టర్ కత్తుల సాంబశివరావు ధర్మపత్ని ధనలక్ష్మి దంపతులకు ఆయన కృతజ్ఞతలు తెలిపారు.
శ్రీమాన్ డాక్టర్ కత్తుల సాంబశివరావు గారు, వారి ధర్మపత్ని ధనలక్ష్మి గారు ఇద్దరు కూడా ఈ ఆశ్రమానికి ఎంతో సహాయ సహకారాలు అందించారు. ఈరోజు ధాన్యాన్ని, రైస్ బ్యాగ్స్ నాలుగు, కందిపప్పు, నిత్యావసర సరుకులు తీసుకొచ్చారు ఆశ్రమానికి. ఒక ప్రత్యేక ప్రేమతో మేము ఒక ఒకనొక దశలో కిటికీలు ఎన్ని ధర్మదాతల సహాయ సహకారాలతోనే జరిగింది. కిటికీలు లేవు, వర్షము జోరున కురుస్తుంది, పైన ఆడవాళ్ళందరూ భయపడుతున్నారు, బాధపడుతున్నారు. మేము చేసేది లేక మా దగ్గర ఉన్నది ఏదో చేశాము, దాతలు కొంత ఇస్తా అన్నారు, ఆగారు, మంచి చెడు జరిగింది. అప్పుడు నిజంగా సాంబశివుడు వచ్చాడేమనిపించింది. ఆ గంగను ఆపి కిటికీలు ఏర్పాటు చేశారు. ఎందుకంటే గంగాదేవి ఆయన దగ్గర ఉంటుంది కాబట్టి, గంగాధరుడు కాబట్టి సాంబశివరావు ఆ కల్పన ఆయన ఈరోజు ఇంకొక పెద్ద విశేషం చెప్పారు. లోకడు ఒక మాట అన్నారు, నేను ఈ ఆశ్రమానికి ఇంకా చేయవలసి ఉన్నది అన్నారు. సరేనండి అన్నాం. ఒకానొక టైంలో నేను వస్తాను చెబుతా అన్నాను. ఇప్పుడు చూశారు, చూసి పైన ఫ్లోర్ నేనే ఇస్తాను, నాకు భగవంతుడు ఇచ్చాడు ఈ ఫ్లోర్ నా పైన. నేనంటేనన్నా మీ పేరు ఉంటుందండి ఎక్కడ అన్నా, అది మీ విషయం ఉంది, నేను మాత్రం చేయదలుచుకున్నాను అన్నారు. అంటే దాతృత్వం లక్షల కోట్లు ఉండొచ్చు, అనేక పదవులు ఉండొచ్చు, కానీ ఒక రిటైర్డ్ ఎంప్లాయీగా తన స్వగ్రామం అంటే కటవరంలో ఉంటూ tenali ప్రాంతవాసులకి నేను చెయ్యాలి. అట్లా గోవులకి ఆహారం ఇస్తుంటారు.
ఇప్పుడు గోశాల కూడా నాలుగు గోవులు ఇస్తాను, మీరు ఏమైనా చూసుకోండి అంటే సరే అది కూడా మేము పెడతామండి. గోమాతలో సర్వదేవతలు ఉంటారు. గోమూత్రము ఔషధం, గోమయము ఔషధం, గో దర్శనం కూడా ఔషధం. ఆ మహాపుణ్యం అన్నమాట. ఆరోగ్యానికి ఏ జీవికి లేనంత శక్తి ఒక గోమాతగా ఉంటుంది. అటువంటి గోమాతల్ని కొన్ని ఎకరాలు గడ్డి వారు ఇచ్చారు. అది ఎందుకంటున్నానంటే మానవ సేవే మాధవ సేవ. మాధవుడు అంటే ఎక్కడ లేదు, దయగల హృదయమే మాధవుడు. అటువంటి దాతలు ఈ తెనాలిలో ఉండబట్టే ఈ ఆశ్రమం కాకుమాను శంకర ధర్మసత్రం ఎట్లా ఉందో అట్లాగే గంట హనుమయ్య చారిటీస్ ఉంది, రకరకాల సంస్థలు ఉన్నాయి తెనాలిలో. మరి గాంధీ గారు మూడు పర్యాయములు ఇక్కడికి వచ్చారు tenali. ఆయన యొక్క ప్రభావం ఇక్కడ ఉన్నటువంటి దాతల సహకారంతో ఈ ఆశ్రమం నిర్వహణ నిర్వహణ జరుగుతుంది. మరి కత్తుల సాంబశివరావు అంటే మాట అంటే మాటే, లోపం వచ్చినా ఊరుకోడు. అటువంటి ఏమంటారు, అది కూడా నేను గ్రహించాను. ఒకనొక విషయంలో అంటే నేను అన్నాను, నేను చేస్తాను, ఇంతే మాట అన్నారు. ఇప్పుడు వచ్చి నాకు ఆ మాట చెబితే నిజంగా వాళ్ళ కా నిజంగా దేవతామూర్తులు అన్నమాట. నా కోరిక నెరవేరుతుంది. మరి వంద మంది చెయ్యాలి. అటువంటి మహానుభావులు మహానుభావులు పాదాలు నమస్కారం చేయటం నా విధిగా నేను చెప్పచ్చు. ఎందుకంటున్నానంటే ధర్మో రక్షిత రక్షిత, మాటలు కాదు, వేదాలు ఎన్నో ఉంటాయి, పురాణాలు ఎన్నో ఉంటాయి, ఆచరించిన వాడే దైవం. అటువంటి దేవ దైవానికి సంభూతుడు ఆయన, దైవం సంభూతుడు సాంబశివరావు గారు.
అన్న నా చేతనైంది మా భార్య, నేను, మా పిల్లలు, మా మా కుటుంబ సభ్యులు ఏ ఎంతవరకు చేయగలమో అంతవరకు చేద్దామని ఆలోచించుకొని ఇలాంటివి వాళ్ళు తింటే సంతోషంగా ఉంటారు. అంటే మా మా నేను ఇచ్చిందే వాళ్ళకి సరిపోదు, అలాగే కొంచెమన్నా సాయం చేసిన వాడిని అవుతానని చెప్పేసి మా ఫ్యామిలీ అందరూ కలిసి ఇలా చేయండి అని చెప్పి చేపిస్తుంటే నేను కూడా ముందుకు వచ్చేసేసి చేస్తున్నాను.
మంచి భావన.
అది మళ్ళీ మనసులో వచ్చింది, ఇవాళ ఇవి తీసుకొచ్చి ఇచ్చాము, వాళ్ళు సంతోషంగా ఉండాలని. తర్వాత ఇంకోటి కూడా ఏంటంటే, ఒకప్పుడు నేను రామలింగాచారి గారు చెప్పినట్టు అది చూడండి పైన వృద్ధులందరూ ఎక్కువ అవుతున్నారు, ఒక్కో రూమ్కి ముగ్గురు ముగ్గురు ఉన్నారు అని చెప్పి కొంచెం బాధ కలిగేటట్టు చెప్పారు.
ముగ్గురు
సరే చూద్దామని అనుకున్నాము, ఆలోచించుకున్నాను. ఆలోచించుకుని మా భా భార్య నేను ఆలోచించుకుని చేద్దాము, ఎట్టి పరిస్థితుల్లో చేద్దాము, ఆయనే ఇస్తాడు, భగవంతుడే ఇస్తాడు మనకి, వాళ్ళకి మనం చెయ్యాలి అనే ఉద్దేశంతో నేను ఆ పైన floor first flora second floor second floor వేపిస్తానని చెప్పేసి రామలింగేశ్వరరావు రామలింగేశ్వరరావు గారికి చెప్పాను.
second floor.
అది నేను మాట్లాడి దాని ప్రారంభోత్సవం వేసవికాలంలో చేసి జూలై ఆగస్టుల కల్లా అయిపోయేటట్టుగా చేస్తానని అనుకుంటున్నాను.
ఓ
ఇక అంతా భగవంతుని దయ, వాళ్ళ యొక్క అదృష్టం ఎలా ఉంటే అలా జరుగుతుందనే ఉద్దేశంతో నేను ఇవాళ చెప్పటం జరిగింది.
అదృష్టం అంతే.
అది తప్పకుండా చేపిస్తాను.